ఇక అండర్ పాస్ బ్రిడ్జ్ కింద వరదల్లో చిక్కుకొని తాజాగా ఓ యువకుడు మరణించాడు. కాగా ఈ ఘటనపైన సనత్నగర్ నియోజకవర్గ కాంగ్రెస్ శ్రేణులు భగ్గుమన్నాయి. బల్కంపేట పరిధిలోని అండర్ పాస్ బ్రిడ్జ్ కింద వరద నీరు భారీగా వచ్చి చేరుతుందని, దాన్ని నివారించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు. స్థానిక ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ నిర్లక్ష్యం వల్ల పనుల్లో జాప్యం జరుగుతుందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా అభివృద్ధి పనిని తలపెట్టినా బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధిగా ఆ పనులను అడ్డుకుంటున్నారని ఆరోపించారు. తలసాని నిర్లక్ష్యం వల్లే ఇప్పుడు ఒక నిండు ప్రాణం పోయిందన్నారు.
నమస్కారం మీడియా మిత్రులందరికీ. ఈరోజు చాలా బాధాకరమైన విషయం ఏంటిదంటే, అన్ఎక్స్పెక్టెడ్గా అబ్బాయి వచ్చాడు, షర్ఫుద్దీన్ అనే అబ్బాయి, ట్వంటీ సెవెన్ ఇయర్స్. అతనికి ఇక్కడ మన స్థానికుడు కాదు, మన ముషీరాబాద్కి చెందిన వాడని తెలిసింది. అక్కడ బారికేడ్లు పెట్టిండ్రు ట్రాఫిక్ వాళ్ళు. అయినా అది కొంచెం పక్కన స్థలం ఉంటే చూసి దూరుకొని వచ్చేసి అన్ఎక్స్పెక్టెడ్గా వాటర్లో కలిసిపోయాడు. అది మాకు కూడా చాలా బాధాకరంగా ఉంది. మేము కూడా సానుభూతి చూపిస్తున్నాం అబ్బాయి తరపున. కానీ మన స్థానిక ఎమ్మెల్యే గారు వచ్చేసి ఇక్కడ వాటర్ ఉన్నాయి అవి ఉన్నాయి అంటే పదేళ్ల నుంచి వాళ్ళ గవర్నమెంట్ ఉంది కదా, వాళ్ళ గవర్నమెంట్ వాళ్ళు ఎందుకు చేయలేదు? స్వయాన మా సీఎం గారు రేవంత్ రెడ్డి గారు వచ్చేసి తనిఖీ చేసి, అత అకస్మాత్తుగా తనిఖీ చేసి చూసి అందరు అధికారులకు చెప్పారు. కానీ వీళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తుంటే పనులు ఓర్వలేక నిందలు వేయడానికి చూస్తున్నారు. పెద్ద ఆఫీసర్లు అందరూ ఫైల్స్ అన్ని పని చేయడానికి ముందు చేస్తే అందరికీ ఆపేస్తున్నాడు, బెదిరిస్తున్నాడు, అంత రౌడిజం చేస్తున్నాడు. వాళ్ళ పని చేయదు వీళ్ళు. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ మంచి పనులు చేస్తుంది కాబట్టి వాళ్ళకి ఆపుతున్నాడు. ఇంకో విషయం నేను మీకు అడగదలుచుకుంటున్నాను మీడియా మిత్రులకు, మీరు అడగొద్దా ఇట్లా వాటర్ వచ్చి అదనప్పుడు లైట్లు లేవంటే? గత ప్రభుత్వం పదేళ్ల కింద మీరే ఉండే కదా, మీరు ఎందుకు చేయలేదు, ఎందుకు అడగట్లేదు?
అందరికీ నమస్కారం. మీడియా ముందు వచ్చింది ముఖ్య కార్యక్రమం ఏంటంటే, ముఖ్య విశేషం ఏంటంటే, సనత్ నగర్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎవరైతే కూర్చొని ఉన్నారో తను ఖాళీ శాతగానట్టు ఖాళీ నోటి మాటలు వాళ్ళకి వీళ్ళకి ఆఫీసర్లకు ఫోన్ చేసి అది ఇది చెప్పడం తప్ప వేరే విషయాలకు ఇంకా ఆయన చెప్పి వచ్చి ముందు నిలబడి పని చేపించే నాయకత్వం ఆయనకు లేదు. ఇంకోటి మెయిన్ ఏంటంటే, ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఏదైతే డెవలప్మెంట్స్ అవుతున్నాయో తను చూడలేక కావాలని ఏదైతే గవర్నమెంట్ ఆఫీసర్లని తన గ్రిప్లో పెట్టుకొని ఏదైతే కాంగ్రెస్ డెవలప్మెంట్స్ ముందుకు వెళ్ళి చేస్తున్నామో ఆ వర్క్లను కూడా ఆపి ముందుకొచ్చి ఆపి ఇది చేస్తున్నాడు. ఇప్పుడు ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ ముందు ఉండి ఇక్కడ ఏదైతే ఫుట్వే బ్రిడ్జ్ అనేది కింద వాళ్ళ హయాంలో జరిగిందో ఆ ఫుట్వే బ్రిడ్జ్ కింద నిన్న ఒక అబ్బాయి అనేటిది చనిపోవడం జరిగింది. అబ్బాయి చనిపోయిన తర్వాత కూడా పక్కన వాళ్ళ మీద తోయడం తప్ప తాను వచ్చి ఈడ ఏదైనా వర్క్ అనేటిది చేయ చేయలేదు. తను ఒకవేళ వచ్చి చేసేవాడు ఉంటే అయితే కానీ అబ్బాయి చనిపోయింది దేని.
నిన్న రాత్రి ఏదైతే సంఘటన జరిగిందో, షర్ఫుద్దీన్ అనే ఒక అబ్బాయి ఇక్కడ డ్రైన్ వాటర్లో పడి చనిపోవడం జరిగింది. దీనికి కారణం వచ్చేసి ఆ డ్రైన్ వాటర్ ఏదైతే ఇక్కడ వాటర్ లాగ్ అయ్యిందో, గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో అయితే కన్స్ట్రక్షన్ చేశారో, ఎవరైతే ఇంజనీర్స్ ఉన్నారో, ఎవరైతే ఏదైతే గవర్నమెంట్ ఉండనో B R S government, they are the only reason. ఏదో మా మీద మా ప్రభుత్వం బట్టగాల్చి మీదేయాలి ట్రాఫిక్ వాళ్ళని, లేదా మా డిపార్ట్మెంట్ని, లేదా మా గవర్నమెంట్ బ్లేమ్ చేయాలని మన ఎమ్మెల్యే గారు, లోకల్ ఎమ్మెల్యే గారు, గత మాజీ మంత్రివర్యులు తలసాని శ్రీనివాస్ గారు ఏదో బ్లేమ్ చేస్తున్నారు, that is totally wrong. మా బ్యారిగేట్స్ అంటే ట్రాఫిక్ వాళ్ళు బ్యారిగేట్స్ ఆల్రెడీ అక్కడ పెట్టి ఉన్నారు, నిన్న రాత్రి కూడా ఉండే, but by mistake he's a non local, తనకు ఐడియా లేదు, అది ఏదో చలాన్ ఏదో అనుకొని తను వచ్చేసాడు. బట్ దురదృష్టవశాత్తు తను చనిపోయారు. కానీ దీనికి కారణం వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ గవర్నమెంట్, ఎందుకంటే వాళ్ళ హయాంలోనే ఈ బ్రిడ్జ్ కట్టబడింది, R U B railway under bridge. And ఈ ఇంజనీర్స్ ఎవరైతే ఉన్నారో, లేదా వీళ్ళ కమిషన్ల గురించి వీళ్ళ కాంట్రాక్ట్ల గురించి కట్టిన బ్రిడ్జ్ ఇది. వాళ్ళ డ్రైన్ వాటర్ మీరు చూసుకోవచ్చు, అక్కడ వాటర్ లాగింగ్ అయినప్పుడు ఓన్లీ టూ పాయింట్స్ పెట్టారు. వాటర్ లాగ్ ఏదైతే అవుతుందో డ్రైన్ వాటర్ వాటర్లో only two points, two pipe lines వదిలారు.